ఇగ్నో పరీక్ష ఫీజు గడువు అక్టోబర్ ఇరవై వరకు పొడిగింపు. విజయవాడ, అక్టోబర్ ఏడు, ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఇగ్నో డిసెంబరు రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించనున్న టర్మ్ ఎండ్ పరీక్షలకు సంబంధించిన ఫీజు చెల్లింపు గడువు పొడిగించింది. ఇగ్నో ప్రాంతీయ కేంద్రం రీజనల్ డైరెక్టర్ డాక్టర్ కె సుమలత మంగళవారం విడుదల చేసిన ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించారు. ఆమె తెలిపిన ప్రకారం పరీక్ష ఫీజు చెల్లింపు గడువు అక్టోబర్ ఇరవై వరకు పొడిగించబడింది. అలాగే ఆలస్య రుసుముతో చెల్లించదలచిన విద్యార్థులు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు పదకొండు వందల రూపాయలు ఆలస్య రుసుముతో ఆన్లైన్లో ఫీజు చెల్లించవచ్చు. అదే విధంగా డిసెంబరు సెషన్కు సంబంధించిన అసైన్మెంట్ల సమర్పణ గడువు ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించినట్టు కూడా ఆమె తెలిపారు. విద్యార్థులు మరిన్ని వివరాలకు విజయవాడ కొత్తపేటలోని హిందూ హైస్కూల్ ప్రాంగణంలో ఉన్న ఇగ్నో ప్రాంతీయ కేంద్రం లేదా ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు ఐదు ఆరు ఐదు రెండు ఐదు మూడును సంప్రదించవచ్చని సూచించారు.